ECIL కు మినీరత్న కేటగిరీ హోదా. మినీరత్న కేటగిరీ హోదా. కేంద్ర ప్రభుత్వ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ విభాగం డిపిఈ ECILకు కంపెనీకి అత్యుత్తమ మినీరత్న కేటగిరీ 1 హోదాని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులను మే 19న కేంద్రం జారీ చేసినట్లు ECIL CMD Anurag Kumar వెల్లడించారు. మినీరత్న మార్గదర్శకాల ప్రకారం నాణ్యమైన పరికరాలను ఉత్పత్తి చేస్తూ ECIL దేశ ప్రగతిలో అగ్రస్థానంలో ఉందని CMD తెలపడం జరిగింది. భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థల పనితీరును ప్రోత్సహించడానికి మరియు వాటికి మరింత స్వయం ప్రతిపత్తిని కల్పించడానికి భారత ప్రభుత్వం నవరత్న, మహారత్న, మినీరత్న అనే మూడు కేటగిరీలను ప్రవేశపెట్టింది. ఈ కేటగిరీలలో మినీరత్న కేటగిరీ 1 అనేది చిన్న మరియు మధ్య తరహా PSUSలకు వర్తిస్తుంది. ఇవి స్థిరమైన లాభాలను ఆర్జిస్తూ మంచి పనితీరును కనబరుస్తాయి. కేటగిరీ 1 అనేది చిన్న మరియు మధ్య తరహాలకు వర్తించడం జరుగుతుంది.